నమస్తే, జై భీమ్. ఈరోజు కొన్ని ముఖ్యాంశాలను, తిరువూరు నియోజకవర్గం అంశాలను అధికారుల దృష్టికి, పై ఉన్నత నాయకుల దృష్టికి తీసుకురావాలని నేను ముందుకు వచ్చాను. మరి మిత్రులారా, నాయకులారా, అధికారులారా, ఒకసారి మా మనవుల్ని ఆలకిస్తారని మనవి చేస్తున్నాను. తిరువూరు నియోజకవర్గంలో ప్రజలు చాలా సమస్యలతో ఉన్నారు. మరి వాళ్ళ ఆ సమస్యలు నాలాంటి సామాజిక కార్యకర్తలు లేక కొందరు తిరువూరులో జర్నలిస్టులు ఉన్నారు. ఆ జర్నలిస్టుల రూపంగా మరి పై ఉన్నత నాయకుల, అధికారుల దృష్టికి తీసుకువద్దామని తీసుకొస్తున్నాము. అదేవిధంగా మరి ప్రతి నాయకుడు, ప్రతి అధికారి కూడా మరి కొందరు జర్నలిజంతో ఉన్నటువంటి జర్నలిస్టులు whatsapలను, ఫోన్లను ఎత్తడం అలవాటు చేసుకోవాలి, whatsapలు చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ప్రజల కోసం ప్రజలతో వెనుకబడిన నాయకులు, అదేవిధంగా ప్రజా ప్రభుత్వంపై జీతభత్యాలు పొందుతున్న అధికారులు ఇవాళ మరి ఎమ్మెల్యేకైనా, ఎంపీకైనా, సీఎంకైనా ప్రజలే జీతాలు ఇస్తున్నారు. దాంట్లో సందేహమే లేదు. కాబట్టి ప్రజల కోసం నియమించబడ్డటువంటి నాయకులు ప్రజల కోసం పనిచేయాలంటే సమాజంలో కొందరు సామాజిక కార్యకర్తలు, కొందరు జర్నలిస్టులు ప్రజలకు, అధికారులకు, నాయకులకు వారధులుగా పనిచేస్తున్న వారు ఉన్నారు. అటువంటి వారు ఫోన్లు ఎత్తాలి, అలవాటు, whatsapలు చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ప్రజా సమస్యలను వెలుగు తీసి ప్రజా సమస్యలను వాట్సాప్ రూపంలో పెడుతుంటే ఇవాళ మరి ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకులకైనా అధికారులకైనా కనీసం ఫోన్ చూసేటువంటి సమయం లేకుండా పోతుంది. కాబట్టి దయచేసి అధికారులారా, నాయకులారా, మీరు ప్రజల కోసం ప్రజలసే వెనుకబడ్డారని చెప్పేసి మర్చిపోవద్దు. మరి మీరు ఇవాళ ఏసీ కార్లలో, ఏసీ రూములలో మరి ఉన్నారంటే, తిరుగుతున్నారంటే ప్రజల కోసం, ప్రజలతో వెనుకబడిన మీరు, వెనుకబడినటువంటి వారు మర్చిపోవద్దు. ప్రజా సమస్యలు డైరెక్ట్గా మీ దగ్గరకు రావు. ఒకవేళ వచ్చినా మీరు వాటిని పరిష్కరించరు. ఎందుకంటే మధ్యలో ఎమ్మెల్యే తాలూకు, ఎంపీ తాలూకు, లేకపోతే ఎంపీపీ తాలూకు ఎవరో ఒకరు ఉండాలి. కాబట్టి సమాజంలో ఎనీ టైం ప్రజల పక్షాన పనిచేసేటువంటి కొందరు జర్నలిస్టులు ఉన్నారు. అదేవిధంగా నాలాంటి సామాజిక కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి దయచేసి మరొకసారి అధికారులకు, నాయకులకు, మరి పై ఉన్నత ప్రభుత్వ అధికారులకు కూడా నేను మనవి చేస్తున్నాను. దయచేసి అధికారులారా, ఫోన్లు ఎత్తండి, whatsapలు చూడండి. ప్రజా సమస్యలను అలా చూసినట్లయితే ప్రజా సమస్యలు మీ దృష్టికి వస్తాయి. ప్రజా సమస్యలను మరి సింపుల్గా, ఈజీగా వాటిని పరిష్కరించడానికి పరిష్కారం దొరికిద్దని మీ అందరికీ మనవి చేస్తూ.